ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాం. మిత్రులారా, పోయిన ఎన్నికలలో ప్రజలు ఓట్లు దేనికి వేశారు? అభివృద్ధికి ఓటు వేశారా? మరి బీఆర్ఎస్ ఎందుకు ఓడిపోయింది? మతానికి ఓటు వేశారా? అయితే బీజేపీ మెజారిటీ ఎందుకు తగ్గిపోయింది? అవినీతికి ఓటు వేశారా? ప్రజ్వల్ రేవన్న న్యూస్ సంచలనమైనా కూడా కర్ణాటకలో బీజేపీ సీట్ల మీద ఎందుకు ప్రభావం చూపలేదు? జైల్లో ఉన్న ఇద్దరు నిందితులు పార్లమెంటు ఎన్నికల్లో ఎలా గెలిచారు? విద్యకు వేశారా? కేజ్రీవాల్ గారు ఢిల్లీలో పాఠశాలలు ఎలా డెవలప్ చేశారో మనకే కాదు దేశం మొత్తానికి తెలుసు. అయినా ఆయనకి ఎందుకు ఢిల్లీలో ఒక్క సీటు కూడా రాలేదు? సంక్షేమాలకు ఓటు వేశారా? సంక్షేమ పథకాలకు జగన్ ప్రభుత్వం పెద్దపీట వేసింది. అయినా గంత ఘోరంగా ఓడిపోవడం ఏంటి? మంచి నాయకుడికి వేశారా? ఎప్పుడు ఇంటింటికి తిరుగుతూ ప్రజలకు దగ్గరగా ఉండి సేవ చేసిన కేతిరెడ్డి గారు ఎందుకు ఓడిపోయారు? మరి ప్రజలు దేనికి ఓటు వేసినట్లు? అదే మాటను జేఎస్డబ్ల్యూ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అధినేత బిలియనీర్ సజ్జన్ జిందాల్, అదేనండి మన ప్రముఖ స్టీల్ కంపెనీ ఓనర్ను అడిగితే ఏమన్నాడో తెలుసా? The collective will of the voter, అనగా ప్రజల యొక్క చిత్తం కలిసికట్టుగా ఎలా ఉంటుందో చెప్పలేము. ఒకసారి కొంతమంది జర్నలిస్టులు ఎన్నికల గెలుపు దేనిపై ఆధారపడి ఉంటుందని అడిగినప్పుడు కేసీఆర్ గారు ఏమన్నారో చూడండి.
మీరు ఏమైనా రాసుకుంటారంటే రాసుకోండి. పాలిటిక్స్లో ఆల్వేస్ అన్నిటికన్నా ఎక్కువ ప్రభావితం చూపించేది ట్రెండ్. దానికి ఒక ఆర్టిక్యులేటర్ మ్యాచ్ అయింది అనుకో.
అది ఆ సమయంలో ఉన్న ట్రెండ్ పైన ఆధారపడి ఉంటుందన్నారు. ట్రెండ్ అంటే a general direction in which something is developing or changing. దీన్నే ఇంకో మాటలో చెప్పాలంటే అదొక సమయము, సీజన్ అనవచ్చు. అలాంటప్పుడు మనకు బైబిల్లో ఒక వాక్యం గుర్తొస్తుంది. దానియేలు గ్రంథం రెండవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఆయన కాలములను సమయములను మార్చువాడయుండి రాజులను త్రోసివేయుచు నియమించుచు ఉన్నవాడు. దానిని ఇంగ్లీష్లో అయితే He changes times and seasons, he deposes kings and raises up others. అందుకే ఎన్నికల రిజల్ట్ దేవుని ఆధీనంలో ఉన్నాయి కాబట్టి మనం అనుకున్నట్టు రాలేదు. ఎన్నికల్లో అయోధ్య తప్పకుండా చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనుకున్నాం. యూపీ మొత్తం మతం వైపే నిలబడుతుంది అనుకున్నాం. కానీ అలా జరగలేదు. మరి ఏం జరిగింది? సంగీతానికి చింతకాలు రాలుతాయా అన్నట్టుగానే ప్రార్థనలకు సమస్యలు తీరుతాయా అని చాలామంది అనుకుంటారు. సంగీతానికి చింతకాయలు రాలవు, కానీ ప్రార్థనలకు సమస్యలు తీరుతాయని మాత్రం సాక్షాత్తుగా రుజువైన పరిస్థితి ఇది. ఏప్రిల్ ఒకటవ తారీఖు అనగా ధ్రువరాటి డిక్టేటర్ అనే వీడియో వచ్చాక క్రైస్తవ సమాజం ఒక్కసారి ఉలికిపడ్డారు. సమయం దగ్గర పడింది అని అనిపించింది.
శ్రమలు వస్తాయని తెలుసు గాని అవి ఇలా ఉంటాయా అని అనుకున్నారు. ఆనాటి వరకు సాధారణంగా చేసిన ప్రార్థనలు కాస్త అత్యంత తీవ్ర రూపం దాల్చాయి. చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఎక్కడ చూసినా ప్రార్థన సమావేశాలు, ఉపవాస ప్రార్థనలు, మూడు మూడు రోజుల ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేశారు. పరిస్థితుల పుణ్యమా అని క్రైస్తవుల మధ్య ఎంతో ఐక్యత తీసుకుని రాబడింది. గొప్ప విషయం ఏంటిదంటే అది ప్రార్థనలో వచ్చింది. మేము కూడా మా చర్చిలో మూడు దినముల ఉపవాస ప్రార్థనలు చేశాము. కేవలం ELECTIONS గురించి మాత్రమే. ఎంతగా అంటే కార్టూన్లు చూస్తూ బొమ్మలతో ఆడుకునే పిల్లలు కూడా వాటిని పక్కన పడేసి ప్రార్థన చేశారంటే పరిస్థితి ఎలా ఉండిందో అర్థం చేసుకోవాలి. దేశవ్యాప్తంగా దేవుని బిడ్డలు ఇంతగా ప్రార్థించినప్పుడు దేవుడు ఆ ప్రార్థనలు విన్నాడా? ప్రార్థనలు ఫలించాయా? ఒకవేళ దేవుడు జవాబిస్తే దానిని విశ్లేషించి ఆయనకు స్తుతి చెల్లించడం మన కనీస ధర్మం కాదా? అందుకేనేమో ఎన్నికల సమయం వచ్చేసరికి రూలింగ్ పార్టీ యొక్క గ్రాఫ్ అనూహ్యంగా పడిపోయినట్లు మనం చూస్తూ వచ్చాం.
Bharatiya Janata Party's popularity, which it enjoyed in February, came down.
వాళ్లకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి మార్చిలో ఉన్న హవా ఏప్రిల్ మరియు మేల్లో ఎందుకు లేదు? ఏప్రిల్ నెలలో ఇక కష్టమే తప్పనిసరి పరిస్థితి వచ్చింది అనే వీడియో మీరందరూ చూసి ఎంతో తీవ్రంగా మొరపెట్టారు. దేవుడు ఆ ప్రార్థనలకు ఎలా ప్రతిఫలమిచ్చాడో అనే సంగతిని కూడా నా బాధ్యతగా మీ ముందుకు తెస్తున్నాను. అసలు ఎందుకు ఈ ఎన్నికలు చాలా ప్రాముఖ్యమైనవి? ఎందుకంటే గత పది సంవత్సరాల మత విద్వేషాల నూరిపోత కారణమున భయము, ఆందోళనకరమైన వాతావరణంలో ఈ ఎన్నికలు జరిగాయి. జూన్ ఫోర్త్ ఉదయం కోట్లాది మంది భారతీయులు ఊపిరి పట్టుకొని వార్తలకు హత్తుకొని పోయి ఎన్నికల ఫలితాల కొరకు ఆసక్తిగా ఉన్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ తర్వాత అంతటి ఉత్కంఠతను కలిగించిన ఎన్నికలు ఇవి. క్రైస్తవులు ప్రార్థనలు చేస్తే చాలామంది జర్నలిస్టులు, లౌకికవాదులు, యూట్యూబర్లు, కొన్ని వార్తాపత్రికలు ఎంతో శ్రమించారు. కావున ఈ ఎన్నికలను మనము ప్రజాస్వామ్యాన్ని, దేశం యొక్క ఐక్యతను, ప్రశాంతతను కాపాడుకొనుటకు, మన పిల్లల మరియు భావితరాల క్షేమం కొరకు జరిగిన ఒక పోరాటంగా చెప్పవచ్చు. ఒక గొప్ప ఊరటనిచ్చిన ఎన్నికలు ఇవి. పరిస్థితి ఏ విధంగా ఉండింది అంటే ఈ మత రాజకీయాల ఒత్తిడికి కొందరు మైనారిటీలు ఆత్మహత్య తలంపులకు గురయ్యారని తేలింది. కొందరైతే మమ్మల్ని ఈ దేశానికి చెందినవారు కారని అంటారేమోనని ఓటు వేసిన స్లిప్పును చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకున్నారంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో మనం అర్థం చేసుకోవాలి. అలాంటి వారికి ఈ ఎన్నికలు గొప్ప ఊరటనిచ్చాయి.
మణిపూర్ మన ఉనికినే ప్రశ్నించింది. ఎల్లప్పుడూ మత రాజకీయాలను ప్రశ్నించే రాహుల్ గాంధీ అనర్హత వేటుతో తన అధికార భవనం నుండి పంపివేయబడడం చూస్తే మన పక్షంగా మాట్లాడేవారు ఇక ఉండరేమో అనిపించింది. కానీ ఎన్నికల తర్వాత నేడు ఏకంగా ఆయనకు పార్లమెంటులో స్థానం దక్కడం, అఫీషియల్గా మొదటిసారి పార్లమెంటులో ప్రతిపక్ష హోదాకు ఎన్నుకోబడి దాదాపుగా ప్రధానితో సమాన స్థాయిలో ఒక షాడో ప్రధానిగా పార్లమెంటును నిలబడడం చూస్తుంటే అది ఎంతటి ఊరటనో. అతడు పార్లమెంట్లో భయపడకుండా భయపెట్టకుండా పరిపాలన చేయడం యొక్క ఆవశ్యకతను గూర్చి పాఠాలు చెప్పడం చూస్తుంటే అది ఎంతటి ఊరటనో. పార్లమెంటు సాక్షిగా చరిత్రలో మొట్టమొదటిసారి యేసుప్రభు బోధనను ప్రస్తావిస్తూ ఒక చెంప మీద కొడితే మరో చెంప తిప్పమని ఆయన చెప్పిన వాక్యాన్ని అందరి సమక్షంలో జ్ఞాపకం చేయడం చూస్తుంటే అది ఎంతటి ఆదరణో. ఎన్నికల ఫలితాలు ఎంతటి ఊరటనిచ్చాయంటే బీజేపీ గెలిచినా ఓడిపోయినట్టుగా, కాంగ్రెస్ ఓడిపోయినా గెలిచినట్టుగా అనిపించింది. ఈ ఫలితాల వలన మనకు బ్రతకడానికి ఒక కారణం మరియు మన జీవితాలకు ఒక హుందాతనం తిరిగి వచ్చినట్టు అనిపించింది. అది ఏదో గెలిచాము సాధించాము అనేది కాదు, కానీ దేశంలో ప్రజాస్వామ్యం ఎప్పటికైనా నిలదొక్కుంటుంది అనే ఆశను చిగురింపజేసింది. ఎలాంటి పరిస్థితుల్లో ఈ ఊరట మనకు లభించింది? మిస్టర్ పాటిల్ అనే వ్యక్తి ఏమన్నాడో చూడండి. నా పిల్లలకి ఉద్యోగాలు లేవు, అతడు మాకు వాగ్దానం చేసినవి మాకు అందకపోయినా నేను మాత్రం ఆయనకే ఓటు వేస్తాను. మరికొందరు చూస్తే
सिलेंडर दो हजार रुपए का हो जाए, चाहे पेट्रोल पाँच सौ रुपए लीटर हो जाए।
పెట్రోల్ ఇంకా ఐదు వందలు దాటినా, గ్యాస్ సిలిండర్ ఐదు వేలు దాటినా మేము మాత్రం ఆయనకే ఓటు వేస్తామన్నారు. చాలామంది ఆయనను మా దేవుడు అన్నారు. పరిస్థితి ఇలా ఉంటే ఆయన తప్ప వేరే వారు గెలుస్తారని ఎలా అనుకుంటాము? మరో మాటలో చెప్పాలంటే పూర్తిగా నిష్పక్షపాతంలో జరిగిన ఎన్నికలు అయినా అధికార పార్టీ ఖచ్చితంగా విజయం సాధించే అవకాశం ఉంది. ఈ ఎన్నికలు ఒక వంపు తిరిగిన ఏటవాలు మైదానంలో జరిగినట్టు ఉండినవి. వర్షం ఎక్కడ పడినా నీళ్లు మాత్రం ఒకే వైపు వెళ్ళినట్లు మీడియా వాతావరణం నుండి ప్రచార వ్యవస్థ వరకు ప్రతిదీ అధికారంలో ఉన్న వ్యక్తికి అనుకూలంగా పేర్చబడి ఉన్నాయి. అనగా ఖచ్చితంగా అతడే మంచి మెజారిటీతో గెలుస్తాడని చెప్పగల పరిస్థితిలో ఈ ఎన్నికల ఫలితాలు మనకు ఇలా వచ్చాయి. అది ఆశ్చర్యం కాదా? ఇది ఎంతటి ఊరట మనకు కలిగించింది? ఒకవేళ ఈసారి పూర్తి మెజారిటీ ఉంటే ఈ థర్డ్ టర్మ్ పాలన ఎలా ఉండేదో.
పూర్తి మెజారిటీ వచ్చి ఉంటే అసలు మనం ఊహించుకోగలిగే వాళ్ళం.
రెండు వేల పద్నాలుగులో వాళ్ళు సబ్కా సాత్ సబ్కా వికాస్ అనే నినాదంతో వచ్చారు. మా ప్రభుత్వం ఒక డైరెక్షన్, ఒక విజన్తో ముందుకు వెళుతుంది అన్నారు. కానీ గత పది ఏళ్లలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వాళ్ళు మాట్లాడిన మాటలు, మూకదాడులు మొదలగునవి చూస్తుంటే ఆ మిషన్ ఏంటిదో, ఆ డైరెక్షన్ ఏంటో మనకు చాలా స్పష్టంగానే అర్థమైంది.
దీనినే డాక్టర్ పరకాల ప్రభాకర్ గారు ర్యాబిట్ అండ్ డక్ అనే థియరీ ద్వారా చక్కగా వివరించాడు. మొదట ఈ చిత్రపటాన్ని చూసినప్పుడు అది ఒక కుందేలులా కనిపిస్తుంది. తర్వాత అలానే బాగా గమనిస్తే అదొక బాతులా కనిపిస్తుంది. గత మత రాజకీయాలు కూడా అలానే కనిపించాయి. రెండు వేల పద్నాలుగులో పూర్తిగా సెక్యులర్గా ప్రజాస్వామికంగా కనిపించిన ప్రభుత్వం నేడు పూర్తిగా మత రూపం దాల్చడం మనం చూస్తున్నాం. ట్రైలర్ మాత్రమే. మోడీ గారు మూడవసారి ఎన్నికల ప్రచారంలో గత పది సంవత్సరాల పరిపాలన ఒక ట్రైలర్ మాత్రమే అని, ఇక ముందు సినిమా ఉందని చెప్పాడు. ఈ మాటలు మనకు కొంత ఆందోళనను కలుగజేశాయి. ఎందుకంటే గత పది ఏళ్లలో మతపరమైన మార్పులే ఎక్కువగా చూశాము. ఒక వంద శాతం మతభావజాలం కలిగిన నాయకుని పాలనలో మణిపూర్ హింసతో పాటు రెండు వేల పదిహేడు నుండి రెండు వేల ఇరవై ఒకటి మధ్య రెండు వేల తొమ్మిది వందల మతపరమైన అల్లర్లు రిజిస్టర్ అయినాయని గణాంకాలు చెబుతున్నాయి. అలాంటప్పుడు
ఇన్నేళ్ళు ట్రైలరే చూసినామట, ఈ ఐదేళ్ళు ఏం సినిమా చూపిస్తాడో మరి.
మూడవసారి అనగా థర్డ్ టర్మ్ పాలన అంటే రెండు వేల పద్నాలుగులో ఏదైతే ఆరంభించారో, దేనికైతే వాళ్ళు పునాది వేశారో దాన్ని ముగించే ఒక వేదిక అని అర్థమవుతుంది. గత పది సంవత్సరాలలో వారి మత భావజాలాలన్నీ భారత ప్రభుత్వ పాలనా సిద్ధాంతంగా మార్చడంలో ఆ పార్టీ అసాధారణ విజయం సాధించింది. కంగనా రనౌత్ ఏమన్నారు చూడండి. రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో మే పదమూడున ఇండియాకి నిజంగా స్వతంత్రం వచ్చింది, ఇక హిందూ రాష్ట్ర దిశగా మా ప్రయత్నాలు జరుగుతున్నాయన్నారు. మూడవసారి పాలనలో దేశం హిందూ రాష్ట్రంగా మారితే మైనారిటీల పరిస్థితి ఎలా ఉంటుందో అని ఈ వెబ్సైట్లో చాలా చక్కగా వ్రాశారు చూడండి. మైనారిటీలు అంటే వారు తమ మతాన్ని అనుసరించే హక్కును కోల్పోవడమే. ప్రభుత్వ పథకాలను మరియు ఏ ఇతర అర్హతలు కోరవద్దు. కనీసం తమకున్న హక్కులు కూడా కోరకూడదు. వారు ఉనికిని కోల్పోవడానికి కూడా సిద్ధంగా ఉండాలి. మరి ఇలాంటి పరిస్థితుల్లో మనకు ఈ ఎన్నికలు ఇచ్చిన ఫలితాలు చూస్తే ఎంతటి ఊరటండి. దేవుని మనం ఎంతగా స్తుతించాలి. ఎలాంటి రిజల్ట్ వచ్చింది? తలక్రిందులైన ఎన్నికల ఫలితాలు. ఎలక్షన్స్కి ముందు పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే, అధికార పార్టీకి కాస్త మెజారిటీ తగ్గడం, కాంగ్రెస్ పార్టీ కాస్త పుంజుకోవడం అనేది జరిగితే అది నిజంగా ఒక అద్భుత కార్యమే అనుకున్నాం. ఎందుకంటే ప్రతి ఎగ్జిట్ పోల్స్ మరియు మెయిన్ స్ట్రీమ్ మీడియా అన్ని అధికార పార్టీకి ఖచ్చితమైన మెజారిటీని అంచనా వేశాయి. రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు చెప్పినట్లే సీట్లు కూడా వచ్చాయి. కానీ నిజానికి ఎగ్జిట్ పోల్స్ కాదు కదా, ఎక్కడో సత్తా బజార్ అనే గ్యాంబ్లింగ్ సంస్థ చేపట్టిన సర్వే ప్రకారము సీట్లు వచ్చాయి. అంటే అది ఆశ్చర్యం కాదా? దేవుని కార్యం కాదా? ముఖ్యమైన సర్వేలన్నీ తలకిందులు కాలేదా? దేవుడు మన ప్రార్థనలు విన్నట్టు కాదా? ఇక్కడ చూడండి, బీజేపీ లాస్ట్, ఎన్డీఏ విన్నంట.
మరి ఇక్కడ చూడండి ఏమి రాశారు. అణచివేత, ఆధిపత్యం ఒక పాలన భాషగా అయిన నాయకునికి మెజారిటీ కోల్పోయి ఒక కొలిషన్ అనగా సంకీర్ణ ప్రభుత్వానికి నాయకత్వం వహించడం అనేది అతనికి ఒక విజయమైన ఓటమి లాంటిదే. ఫ్రంట్ లైన్ అనే పత్రిక ఏమి రాసిందో చూడండి. భారతదేశ ప్రజలు నిరంకుశత్వాన్ని తిరస్కరించి కలిసి పాలించే ప్రజా పాలనను హత్తుకొని రాజ్యాంగ పవిత్రతకు గట్టిగా ఓటు వేసి, అయ్యా ఎప్పుడు నీ మన్ కీ బాత్ని వినిపించావు, ఇక ఇప్పుడు మా జన్ కీ బాత్ విను అని ఎన్నికల ద్వారా చూపించారట. ఇక్కడ చూడండి, ఈ పత్రికలో ఈ ఎన్నికలు కాస్త సైజు తగ్గించాయట. ఇక యూపీలో మందిర ప్రతిష్ట బీజేపీకి చాలా పెద్ద బూస్ట్ ఇస్తుందని అనుకున్నాం. కానీ the wire అనే వార్తాపత్రిక చూడండి, అయోధ్యలో బీజేపీ ఓడిపోవడం అనేది మతపరమైన రాజకీయాలకు పంచర్ పడిందని రాసింది. విద్వేషం వర్సెస్ ప్రేమ. నిజానికి పార్టీషన్ సమయంలో జవహర్లాల్ నెహ్రూ గారు మరియు ప్రస్తుత విద్వేష మరియు హింస అనే అంధకారంలో రాహుల్ గాంధీ గారు ఇద్దరు ప్రేమ అనే నిప్పురవ్వను ఆరిపోకుండా కాపాడుతూ వచ్చారు. రాహుల్ గాంధీ ద్వేషం అనే మార్కెట్లో ప్రేమ అనే దుకాణాన్ని మేము తెరిచాము అన్నాడు. అంతేకాదు, ప్రధాని విద్వేషాలను ఉపయోగించాడు, మేమైతే ప్రేమను ఉపయోగిస్తామని అన్నాడు. మరి ఇప్పుడు మీరే చూడండి, ప్రేమ గెలిచిందా విద్వేషం గెలిచిందా? మోడీ మెజారిటీ ఓట్లు ఒక లక్ష యాభై రెండు వేల ఐదు వందల పదమూడు, రాహుల్ గాంధీ మెజారిటీ ఓట్లు మూడు లక్షల అరవై నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు. ఎన్నికలను ప్రభావితం చేసిన కొందరు వ్యక్తులు మరియు విషయాలు. ధ్రువ్ రాఠీ. ధ్రువ్ రాఠీ ఒక ఎడ్యుకేషనల్ వీడియోలు చేసుకునే వ్యక్తిని దేవుడు రాజకీయం వైపు తిప్పాడు. రాజకీయంగా క్లిష్టంగా మారుతున్న పరిస్థితికి ఆయన చలించి ముందుకు వచ్చి మత రాజకీయాలకు వ్యతిరేకంగా వీడియోలు చేయడం ఆరంభించాడు.
हमारा देश इस हालत में गिरते जा रहा है, अगर हम आवाज नहीं उठाएंगे तो कौन उठाएगा?
అందుకే ఈ ఎన్నికల్లో ఆయనను మ్యాన్ ఆఫ్ the match అంటారు. పరకాల ప్రభాకర్ గారు, ఈయన మన ఫైనాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారి భర్త. తను మత రాజకీయాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఎంతో ప్రభావితం చేస్తూ వస్తున్నాడు. రవీష్ కుమార్ గారు, తులసి చందు, ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు, వనజ గారు, ఇలా చాలామంది యథార్థంగా ఎన్నికలను ప్రభావితం చేసిన వాళ్ళు ఉన్నారు. నేను మాత్రం కేవలం నాకు తెలిసిన వారిని మాత్రమే తీసుకున్నాను. వీళ్ళందరినీ చూస్తూ ఉంటే యెషయా గ్రంథం నలభై ఐదవ అధ్యాయం ఒకటో వచనం మనకు గుర్తుకు వస్తుంది. దీన్ని బట్టి దేవుడు తనని ఎరగని వారిని కూడా తన ప్రణాళికలో వాడుకుంటాడని అర్థమవుతుంది. అందుకే మనము దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాము.
చార్ సో పార్. ఇది బీజేపీ ప్రభుత్వం తెలివిగా వాడిన ఒక సెంటిమెంట్. కానీ ఇదే వారిని బెడిసికొట్టింది. ప్రతిపక్షాలు దాన్ని ఆయుధంగా మలుచుకున్నారు. నాలుగు వందల కంటే ఎక్కువ సీట్లు బీజేపీకి ఎందుకని ప్రజలు ఆలోచన చేశారు. అది రాజ్యాంగాన్ని మార్చడానికని అర్థం చేసుకున్నారు. ఫలితంగా సీట్లు తగ్గడానికి కారణమైంది. ఇది మనకు బైబిల్లో దేవుని కార్యాలను జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ప్రజలు దేనికి ఓటు వేస్తారో మనం చెప్పలేమని చూశాం. వాళ్ళు దేని దేనికో ఓటు వేశారు. కానీ రిజల్ట్ మాత్రం మనం చేసిన ప్రార్థనలకు అనుకూలంగా వచ్చిందంటే ఈ ఎలక్షన్ వెనకాల దేవుని హస్తం ఉన్నదని స్పష్టంగా అర్థమవుతుంది. దాని కొరకు మనం దేవునికి ఎంతో కృతజ్ఞులమై ఉన్నాం. అయితే ఇదంతా కేవలము ఊరట మాత్రమే. మిత్రులారా, ఇంతటితో మన సమస్య అయిపోలేదు. కష్టమైన పరిస్థితి ఇంకా స్పష్టంగానే కనిపిస్తుంది. సంఘం ఆత్మీయంగా ఉండి దేవుని చిత్త ప్రకారము పరిచర్య చేసే దైవజనులు మరియు వారి ప్రార్థనలు ఉన్నంతకాలం మత రాజకీయాలు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటూ వచ్చాయి. కానీ నేటి దినాల్లో క్రైస్తవ వ్యతిరేకత తగ్గే అవకాశాలు కనిపించడం లేదు. ఎందుకంటే దేవుని చిత్తం ఎరగక ఇష్టానుసారంగా చేస్తున్న పరిచర్యలను, వాక్యానుసారం కాని బోధనలను, స్టేజీల మీద అద్భుతాలు చేయడం, తప్పుడు ప్రవచనాలు చెప్పడం, ప్రాస్పారిటీ ప్రీచింగ్, ఆకర్షించే బోధనలు, డబ్బులు గుంజే పరిచర్యను, మాదిరి లేని క్రైస్తవ్యాన్ని, కొట్లాడుకునే సంఘాలను దేవుడు సరిచేయాలనుకుంటున్నాడు. ఎప్పుడు లేనంతగా మత రాజకీయాలు సౌతులో పుంజుకుంటున్నాయి. కొందరు ఏమంటున్నారంటే మతపరమైన పరిస్థితులు నార్తులో ఏ విధంగా అయితే ఉన్నాయో ఇప్పుడు అవన్నీ కూడా దక్షిణ భారత్లోనికి మారే పరిస్థితులు ఉన్నాయట. ఇలాంటి పరిస్థితి గురించి వీళ్ళేం మాట్లాడుతున్నారో ఒక్కసారి వినండి.
ఇక రాబోయే కాలం అంతా ప్రజాస్వామ్యం లౌకికవాదులదే అన్నట్టు కొన్ని భ్రమలు ప్రమాదం ఇంకా పెరుగుద్ది అని చెప్పేసి మొట్టమొదటి గమనించాలి.
బీజేపీకి పూర్తి మెజారిటీ రాలేదు, రిలీఫ్ ఉంటుంది చాలా మంది నమ్మారు. కానీ తర్వాత.
ఏమి వెనకంజ లేదు. మరింత అదే ఇంతకుముందు గతంలో తక్కువ చేసాం, ఇంకా ఎక్కువ చేయడం ద్వారా మాత్రమే మనం.
అందుకే ఏ ప్రార్థన అయితే ELECTIONS గురించి చేశామో అదే ప్రార్థన అంతే తీవ్రతతో ఇక నిరంతరం చేయవలసిన అవసరత కలిగి ఉన్నాం. ప్రార్థన మానేసిన రోజు మన పని రోటిలో వేసి దంచినట్టుగా ఉంటుంది. ప్రార్థనను మన ఊపిరి అంత తీవ్రంగా పరిగణించిన రోజులే అవి మనకు క్షేమకరమైన రోజులు. అయితే ప్రజాస్వామ్యానికి అనుకూలంగా ఓటు వేసినందుకు మన దేశ ప్రజలకు అందరికీ ఒక్కసారి మనస్ఫూర్తిగా సలాం ఇండియా అని చెప్పుదాం. ఎందుకంటే వారు పెద్ద మనసుతో భారతదేశం అందరిది, మేమందరం కలిసి ఉంటాం, మాకు విభేదాలు వద్దు అని మరొకసారి జరిగిన ఎన్నికల ద్వారా తెలియజేశారు.